పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు ద్వారా వచ్చే ఏడాది ఆగస్టు నాటికి కృష్ణా జలాలను విడుదల చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ పి రాజాబాబు తెలిపారు. మండలంలోని కొత్తూరు వద్ద జరుగుతున్న ప్రాజెక్టులో కీలకమైన రెండవ సొరంగం పనుల పురోగతిని ఆయన శుక్రవారం పరిశీలించారు. అక్కడ ఇంజనీరింగ్ అధికారులు పనుల వివరాలను కలెక్టర్కు వివరించారు.
అంటే
బెంచింగ్ అంటే జస్ట్ ఇట్లా ఉంటుంది సార్ మీకు ఒక టన్నెల్.
ఆ, ఆ,
అంటే దీని డెసిషన్ కమిటీ రేపు ఏదైతే వస్తున్నారో ఎక్స్పర్ట్ కమిటీ బ్యాక్ బ్రేక్ వస్తుంది.
ఓకే. ఆ,
సో ఆటోమేటిక్ ఎయిర్ కూడా వెనక్కి కొడుతుంది.
ఆ, ఆ, ఆ.
So so this is the balance benching అనమాట. This is the heading. Benching అనేది three hundred and sixty one meters balance ఉంది.
ఇది త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంది, three hundred sixty one meters.
Three hundred and sixty one. ఇందులో ఏమైతుందంటే ఆ షియర్ జోన్లో మనము రిప్రడక్షన్ చేస్తాం. వాళ్ళు వచ్చి దాన్ని చూసి వెళ్ళినారు సార్ వాళ్ళు. అంటే ఎస్ఎల్బిసిలో మొన్న యాక్సిడెంట్ అయింది కదా సార్, అప్పటి నుంచి ప్రతి వాళ్ళు భయపడతా ఉన్నారు. అది జరిగి ఇప్పుడు చూస్తున్నారు కదా సార్, అది
అదే
దానికి ఏం అర్థం కాదు సార్, ఇంప్లిమెంట్ చేయలేదు. ప్యారలల్గా రెండు
మాట్లాడి ఆ, తీసుకుంటాం ఓకే. ఇంకెనీ అదర్ ఇష్యూ?
ఏం లేదు సార్, అది ఇంకా సంబంధం కూడా లేదు, అయిపోయింది కూడా.
సార్. వెనకాల మాకు ల్యాండ్ ఫారెస్ట్ అలైనేషన్ అడిగారు sir, twenty five hectares sir. Yes sir. మీకు దానికి సిఏ ల్యాండ్ మనకి త్రిపురాంతకం మండలంలో మిట్టపాలెం విలేజ్ సార్. దాంట్లో ఒక sixty one point five zero acres ఉంది, మార్క్ ఉంది సార్.
రీసెంట్గా డిఎఫ్ఓ గారు రాశారు సార్ తమరికి లెటరు.
Yes sir, అవును sir. Yes
ఇది ల్యాండ్ తీరు ఉందా?
ఎంఆర్ఓ గారు చూసారా?
లేదు సార్, రాయాలి సార్.
మనం పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఎకరాలు ఇచ్చాము సార్ కోసం
మొన్న రీసెంట్గా ఐడెంటిఫై అయింది సార్ అది.
ఉమ్,
పెట్టియాలని. మనం పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఎకరాలు మనం ఐడెంటిఫై చేసి వైపాలెంలో రంగపాలెం
ఉమ్, ఉమ్. అది ల్యాండ్ ఇంకా
సిఏ అంతే సార్.
అది ఒకటే సార్ ఇష్యూ. అది ఇప్పుడు నీ పొజిషన్లో ఉంది కదా అక్కడ ల్యాండ్ ఉందా?
ఉంది సార్. మా సార్ మా పొజిషన్లో ఉంది, వర్క్ జరిగేదానికి దానికి ఏం లేదు.
ఉమ్.
కానీ ఫారెస్ట్ క్లియరెన్స్ కోసమని మనం ఈ సీఏ ల్యాండ్ ఇచ్చేస్తే వాళ్ళు ఫారెస్ట్ క్లియరెన్స్.
ఏమైనా ఇష్యూస్ అట్లా ఆ? తర్వాత ఈ మీరు ఒకసారి క్వాలిటీ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి ఇప్పుడు కూడా ఇచ్చారు వాళ్ళంతా, అదేంటి ఒకసారి మీరు స్పెసిఫిక్గా చూసి నాకు లైవ్ రిపోర్ట్ ఒకటి ఇవ్వాలండి.
Yes
Okay, live report.
Yes వీళ్ళందరూ వచ్చి విజిట్ చేశారు. మొత్తం విజిట్ చేసి చూసి అప్పుడు సార్ present చేశారు sir.
this I will, yes sir, copy copy of this I will.
పులింతలు పులింతలు గ్రామంలో
కలెక్టర్ గారు అన్నారు
Sir
ఇదే సార్.
టైం మనం టైం లైన్ పెట్టుకొని చేయాలని
అది ఎక్స్టెంట్ extend extend
extent fifty acres, fifty acres
చెప్పేసి అట్లా తప్పించి ఏం లేదు.
fifty acres.
మనం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేది కూడా
extent ఉండేది.
Tunnel issue is over. So he said that even ఒకటన్నా మనం ఆపరేట్ చేసుకోవచ్చు, ప్రొవైడెడ్ ఏంటంటే ఒకటి ఆపరేషన్లో ఉన్నప్పుడు రెండోది మనం వర్క్ చేయలేము, అదే కదా. So that is why C M sir said మొత్తం రెండు కంప్లీట్ చేయమని చెప్పేసి అనేది అదే.
ట్వంటీ వన్ పాయింట్ ఎయిట్ అయిపోయింది సార్. కానీ ఈ ఈ గ్యాప్లో డ్యూ టు హెవీ రైన్స్ చాలా పార్ట్లు డ్యామేజ్ అయింది సార్. బ్యాంకింగ్ పార్ట్ అంతా డ్యామేజ్ అయింది సార్. ఒక సిక్స్ కిలోమీటర్స్ బ్యాంకింగ్ అయిపోయింది సార్. అంటే వెరీ హై బ్యాంకింగ్ సార్, మినిస్టర్ గారికి ఎలా సార్ టూ డేస్ సార్.
అదే అదే. ఓకే,
అవగానే మనకి జీవో ఇచ్చేస్తారు సార్, మన స్పెషల్ సార్.
మన దగ్గర అయితే దీనికి సంబంధించిన డ్రాఫ్ట్ అండ్ ప్రిపరేషన్ అంతా అయిపోయింది.
మన మన అంత
మనం టోటల్ ప్యాకేజ్ ఎంత? P D F package
Sir twelve lakhs fifty thousand.
Twelve lakhs?
Yes sir, అంటే eleven lakhs eighty seven thousand sir.
మనం టోటల్ ప్యాకేజ్ ఎంత? P D F package
Sir twelve lakhs fifty thousand.
Twelve lakhs?
Yes sir, అంటే eleven lakhs eighty seven thousand sir.
Six A B C and O C others
others
ఈ థర్టీ
అడదాకా రాలా. ఇప్పుడు అదే మళ్ళీ ఇప్పుడు మనం మళ్ళీ ట్వెల్వ్ పాయింట్ ఉన్నారు స్వచ్ఛందంగా.
అలా అలా సార్ అలా ఒప్పుకున్నారు కదా సార్.
ఆల్రెడీ ఉన్నారు ఉన్నారు ఒప్పుకున్నారు ఎఫ్డిసి గారు.
కాకపోతే ఏంటంటే బిల్లు కట్టించడం అంకి చెప్పడం కాకుండా దాని రిలేటెడ్ ఒక నోట్ అడుగుతారు ఆయన. సో నోట్ కూడా కాంప్రహెన్సివ్ నోట్ ఇవ్వాలి. అట్లాగే మన యాటిట్యూడ్ కూడా కొద్దిగా మనం చేంజ్ చేసుకుని ఆ రకమైన రిపోర్ట్స్ ఇస్తే ఏ ఫార్ములా ఆ ఫార్ములా మనం మాట్లాడతాము, పొలిటికల్ సైడ్ నుంచి వాళ్ళు మాట్లాడతారు. కానీ వాటర్ ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ జిల్లాకి ఇవ్వాలి, దాని గురించి మనం ఆలోచించండి. ఓకే,
Both departments deviation లేకుండా ఒకే రిపోర్ట్ ఇవ్వాలి.
ఒకే రిపోర్ట్ ఉండాలి అందరూ కూడా. ఇప్పుడు this is not మన ఎస్సీ గారు చెప్పినట్టు ఇక్కడ ఆయన ఇవ్వడం తర్వాత వారు ఇంకొక రిపోర్ట్ ఇవ్వడం అలా కాదు. కలెక్ట్ ఒక రిపోర్ట్ అని అంటే నలుగురు మీరు కూర్చోవాలి. అవసరమైతే టెలిఫోన్ కాన్ఫరెన్స్ అయినా పెట్టుకుని కాన్ఫరెన్స్ అయినా కూర్చుని this is what the report we am giving. So me concern ఏదో చెప్తారు, ఆయన కన్సర్న్ ఏదో చెప్తారు, అట్లాగా మనకి రీచ్ అవుతాం. So comprehensive report will come. Okay, let us work in this way.
Yes sir.
ఇది అసలు యాక్చువల్గా నువ్వు కలెక్టరేట్ని వెలుగొండ సైడ్ మార్చుకుంటావో లేదా ఏం చేసుకుంటావో నాకు తెలియదు, ప్రాజెక్ట్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు సీఎం గారు. సో అంత సీరియస్గా ఉన్నారు కాబట్టి చాలా ఫర్మ్గా ఉన్నారు ఈ విషయంలో.
అవును అవును.